కాఫీ కవిత రచన ప్రబల నీరజ. ఉషోదయాన కాఫీ సేవిస్తుంటే ఇంత రుచికరమైన కాఫీకి భువిలో మరేది సాటి. కాఫీ టీ ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఇన్ని రుచుల యందు కాఫీ రుచి వేరయా, విశదముగ వివరింతు వినతులారా. వేడి నీటిలో వేగమే పొడి చేసి చిక్కని డికాక్షను తీసి పాలు చక్కెర కలిపితే కమ్మనైన కాఫీ. అలసటను తరిమి హుషారునిచ్చే కాఫీ, రోగమొస్తే నోటికి హితవునిచ్చే కాఫీ, భర్త మెప్పు పొందే తరుణోపాయం కాఫీ. రుచికరమైన కాఫీతో రవ్వల నెక్లెస్ నజరారా. పట్టు చీర కావాలంటే పడతి పట్టుకొస్తుంది కాఫీ. కాఫీ రాగములో కూని రాగాలు ఎన్నో, వ్యాపార మంతనాలు వేగముగా జరుగును కాఫీతో. ప్రేమించే మనసులకు కాఫీ ఒక దిక్సూచి, శత్రువులను మిత్రుగా చేయును మంచి కాఫీ. కమ్మనైన కాఫీతో కవిత్వమెంతో వచ్చు. Bullet coffee, chocolate coffee, black coffee, Bru filter కాఫీలు వేరయా, స్ట్రెంతునిచ్చు ఇన్స్టెంట్ కాఫీ వేరయా. కోటీశ్వరులను చేస్తుంది కాఫీ వ్యాపారము. కమ్మని కాఫీతో అందమైన కోరికలు జనించు. ఆహ్లాదకరమైన కాఫీతో ఆరోగ్యము వచ్చు. తరతరాల తరగని చరిత గలది కమ్మని కాఫీ. జగమెల్ల ఫిదా అగును కాఫీకి, మాయా మర్మంలు ఎరుగనిది కాఫీ.
మనసిరిగిన కాఫీ, మనసిరిగిన కాఫీ, మహిమగల కాఫీ, సుదతి మెచ్చే కాఫీ, సుగుణమైన కాఫీ. కాఫీ త్రాగుతుంటే, కాఫీ త్రాగుతుంటే కనిపించును స్వర్గం. కాఫీ చరిత్ర వింటే, కాఫీ చరిత్ర వింటే వస్తుంది మోక్షం. కాఫీ చరిత్ర వింటే వస్తుంది మోక్షం.